మిన్ లిసాని యఫ్కహు కౌలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ కమా తుహిబ్బు వ తర్దా. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ యొక్క పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదరీమణులారా, అల్లాహ్ యొక్క ఎంతో కరుణ ఎంతో దయ మీపైన నాపైన మనందరిపైన ఉంది కనుక అల్లా తబారకు తాలా మనందరినీ కూడా ఈ ధార్మిక సభలో సమావేశమయ్యే భాగ్యాన్ని ప్రసాదించాడు. సోదరీమణులారా, మీ అందరిలో ఏదైతే ఇస్లాం నేర్చుకోవాలనే తపన ఉందో, మీ అందరిలో ఏ యొక్క ఇస్లాం గురించి అయితే తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన ఉందో, ఈ విషయం మీద ముందుగా అల్లాకి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ తరువాత మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జజాకుముల్లాహు ఖైరా. అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుముల్లాహు ఖైరా వ అహ్సనుల్ జజా. సోదరీ మల్లారా, అల్లా తబారకు తాలా మనందరి యొక్క ఇహలోకం మరియు పరలోకం యొక్క సాఫల్యాన్ని దీనిలో పెట్టాడు. దీన్ అంటే ఏంటండి? అల్లా యొక్క ఆజ్ఞని ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతిలో పూర్తి చేయడాన్నే దీన్ అంటారు. దీన్ అంటే ఏంటండి? అల్లా యొక్క ఆజ్ఞని ప్రవక్త వారి యొక్క పద్ధతిలో పూర్తి చేయడాన్నే దీన్ అంటారు. ఉదాహరణకి అల్లా యొక్క ఆజ్ఞ ఏంటండి? నమాజ్. విధానం ఎలా ఉండాలి? ప్రవక్త గారి పద్ధతిలో ఉండాలి. ఉపవాసం ఎవరి ఆజ్ఞ అండి? అల్లా యొక్క ఆజ్ఞ. విధానం ఎలా ఉండాలి? ప్రవక్త వారి యొక్క విధానంలో ఉపవాసం ఉండాలి. జకాత్ ఎవరి ఆజ్ఞ? అల్లా యొక్క ఆజ్ఞ. విధానం ఎలా ఉండాలండి? ప్రవక్త గారి పద్ధతిలో ఉండాలి. హజ్ యొక్క ఆజ్ఞ ఎవరిదండి? అల్లా యొక్క ఆజ్ఞ. విధానం ఎవరిది ఉండాలి? ప్రవక్త గారి పద్ధతి, ప్రవక్త గారి విధానం ఉండాలి. అలాగే సోదరీమణులారా, మన జీవితంలో మనం సాఫల్యం అవ్వాలి అంటే అల్లా యొక్క ఆజ్ఞ కూడా ఉండాలి, ప్రవక్త వారి యొక్క పద్ధతి కూడా ఉండాలి, ప్రవక్త వారి యొక్క పద్ధతి కూడా ఉండాలి. సోదరీమణులారా, అల్లా తబారకు తాలా మనందరికీ ఒక గొప్ప వరాన్ని ఇచ్చాడు. ఆ వరం ఏమిటి అంటే మానవ జీవితం. ఏం జీవితం ఇచ్చాడండి? మానవ జీవితం. మానవ జీవితం అనేది ఒకే ఒక్కసారి అల్లా ప్రసాదించాడు. ఇది ఈ లోకంలో అంతమైందంటే ఇక మళ్ళీ ఈ లోకంలో మనం పుట్టడం అనేది జరగదు. ఈ లోకంలో మళ్ళీ మనం పుట్టడం అనేది జరగదు. కొద్దిమంది ఏమనుకుంటారంటే, మనం మంచి పనులు చేసి చచ్చిపోతే వచ్చే జన్మలో ఏదో మంచి హోదాలో పుడతాం, మంచి గౌరవనీయుడిగా పుడతాం. లేకపోతే మనం వింటాం కదండి, చిన్నప్పటి నుంచి స్కూల్లో గట్టా వినున్నాం, పిల్లలు చెప్తూ ఉంటారు కదా, ఒరే ఈసారి వచ్చే జన్మలో హీరోలా పుడతా, ఎలా పుడతాడంట? హీరోలా పుడతానరా మంచి పనులు చేసి. ఆడపిల్ల ఏమో వచ్చే సంవత్సరం నేను వచ్చేసారి పుట్టేటప్పుడు హీరోయిన్లా పుడతాను కొద్దిమంది అంటుంటారు పిల్లలు సరదాగా. కానీ ఇస్లాం ఏం చెప్తుందంటే మానవునికి ఒకే ఒక జన్మ, అది ఈ లోకంలో అంతమైందంటే ఇంకా మళ్ళీ రెండో జన్మ పరలోకంలోనే. రెండో జన్మ ఏంటండి? పరలోకంలోనే. ఇక మళ్ళీ ఇక్కడ పుట్టడం గేదెలాగా, కుక్కలాగా, పిల్లిలాగా, నక్కలాగా, ఎలకలాగా ఇలా పుట్టడం లేవు. ఇక్కడ పుట్టామా, పుట్టిన తర్వాత మరణించామా, మళ్ళీ అల్లా దగ్గరే లేపబడ్డామా, మళ్ళీ అల్లా దగ్గరే లేపబడ్డామా. సోదరీ మల్లారా, ఈ జీవితానికి ఒక లక్ష్యం ఉంది. లక్ష్యం లేకుండా అల్లా మనల్ని పుట్టించరా. సూది ఉంటుంది కదమ్మా, సూది యొక్క లక్ష్యం ఏంటి? చిరిగిపోయినటువంటి బట్టల్ని కలపాలి, అంతేనమ్మా? చిరిగిపోయిన బట్టలు ఏంటి? కలపాలి, అంతేనా? ఫ్యాన్ యొక్క ఉద్దేశం ఏంటి? వెలుతురు ఇవ్వాలా, గాలి ఇవ్వాలా? గాలి ఇవ్వాలి. లైట్ యొక్క ఉద్దేశం ఏంటండి? వెలుతురు ఇవ్వాలా, గాలి ఇవ్వాలా? వెలుతురు ఇవ్వాలి. మరి మన ఉద్దేశం, మనకి ఉద్దేశం ఉందా లేదా? సూదికి ఉద్దేశం ఉంది, లైట్కి ఉద్దేశం ఉంది, ఫ్యాన్కి ఉద్దేశం ఉంది, మనకు ఉద్దేశం లేదంటారా? ఇలాగే పుట్టేశామా, ఏదో పుట్టేశామండి, ఏదో తినేస్తున్నాం, ఏదో పడుకుంటున్నాం, ఏదో తెల్లారుతుంది, ఏదో పని చేసుకుంటున్నాం, ఇదే జీవితం అయిపోయిందా? కాదు సోదరీమల్లారా, మన జీవితానికి ఒక లక్ష్యం ఉంది. మన జీవితానికి ఏంటండి? ఒక లక్ష్యం ఉంది. ఆ లక్ష్యం ఏమిటి అంటే ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తాలా చెప్పాడు, నేను మానవులను మరియు జిన్నాతులను కేవలం నా ఆరాధన కోసం పుట్టించాను అన్నాడు అల్లా. ఎవరి ఆరాధన కోసం అండి? అల్లా యొక్క ఆరాధన కోసం పుట్టించాను అన్నాడు అల్లా. సోదరి మల్లారా, ఆ ఒకే ఒక్క అల్లాను మనం గుర్తించాలి. ఆ ఒకే ఒక్క సృష్టికర్తను మనం తెలుసుకోవాలి. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన ఎంత శక్తివంతుడు, ఆయన ఏమైనా సృష్టించాలంటే ఎలా సృష్టిస్తాడు? ఖురానే మజీదులో అల్లా అంటాడు, ఇన్నమా అమ్రుహు ఇదా అరాద షైఅన్ అన్ యఖూల లహు కున్ ఫయకున్. ఎప్పుడైతే అల్లా ఏమైనా సృష్టించాలి అనుకుంటే కున్ అయిపో అంటాడు, ఫయకున్ అది అయిపోతుందంతే. అదేంటండి? అయిపోతుంది. ఈ ప్రపంచంలో ఏదైనా వస్తువు తయారు చేయాలంటే ఖచ్చితంగా నమూనా ఉండాలి. ఏముండాలమ్మా? నమూనా. నమూనా అంటే తెలుసా మీకు? ఇప్పుడు ఉదాహరణకి చెప్పులు తయారు చేయాలనుకోండి, ఒక మోడల్ ఇస్తాడు, ఆ మోడల్ బట్టి చెప్పులు వాడు తయారు చేస్తాడు. బైక్ తయారు చేయాలనుకోండి, ఒక మోడల్ ఇంజనీర్ ఇస్తాడు, సివిల్ ఇంజనీర్ అంతే కదా, సివిల్ ఇంజనీర్ ఇస్తాడు. ఆ ఇంజనీర్ ఇచ్చిన దాన్ని బట్టి మెకానికల్ తయారు చేయాలి, దాన్ని ఒక రూపం అనే దాన్ని తీర్చిదిద్దాలి. మరి అల్లా ఎంత గొప్పవాడు, తల్లి గర్భములో ఎక్కడండి? తల్లి గర్భములో మిమ్మల్ని నన్ను సకల చరాచర జీవరాశులన్నిటినీ కూడా ఏ వెలుతురు లేనటువంటి చీకటిలో, ఏ వెలుతురు లేనటువంటి చీకటిలో మన యొక్క తలను, మెదడును, నరాలను, కళ్ళును, కంటి నరాలను, ముక్కుని, ముక్కు రంధ్రాలను, నోటిని, నాలుకను మరియు మన యొక్క ఊపిరితిత్తులను, మన చేతులను, కాళ్ళును, కిడ్నీలను, లివర్లను, రక్తం, బ్లడ్, రక్తమును, వీటన్నిటినీ కూడా, అలాగే మళ్ళీ అందాన్ని, ఎలాగండి అందాన్ని మళ్ళీ మనం అద్దంలో చూసి మురిసిపోతాం కదా, అబ్బా నీ అంత నువ్వు తోపురా అని చెప్పి అనుకుంటాం కదా మనం. మనకు అందం ఇచ్చింది కూడా అల్లాయే కదా, అంతేనా కదమ్మా? ఇవన్నీ కూడా ఎక్కడా? తల్లి గర్భములో 9 మాసాలలో ఎవరు సృష్టించారు? అల్లా. అల్లా. ఏ పనివాడు లేడు, ఎవరు అల్లాకి ప్లాన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరు అల్లా తబారకు తాలాకి ముందు రూపాన్ని చిత్రాన్ని చూపించాల్సిన అవసరం లేదు. అన్ని అల్లాయే సృష్టించాడు, ఆయనే సృష్టికర్త, ఆయనే అల్లా. మరియు తల్లి గర్భములో 9 నెలలు మనల్ని పెంచాడు, పోషించాడు. ఆ లోపలికి మనం ఆకలికి తట్టుకోకుండా చనిపోకుండా ఆహారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ లోపలికి అల్లా తబారకు తాలా మనం ఆక్సిజన్ లేక చనిపోకుండా లోపల బ్రతికుండే ఏర్పాట్లు చేశాడు. ఇవన్నీ ఎవరు చేశారు? అల్లాయే కదా. అల్లా అంటున్నాడు, ఓ మానవులారా, మీరు చేతులతో చేసుకున్నటువంటి వాటిని మీరు పూజిస్తున్నారా? సృష్టికర్త నేనయా, నన్ను పూజించండి. అల్లా అంటున్నాడు, క్లియర్గా చెప్తున్నాడు ఖురానే మజీద్లో, మీరు ఏ విత్తనాన్ని అయితే భూమిలో వేస్తారో దాన్ని మొలకెత్తిస్తుంది నేనే కదా. ఆకాశంలో ఏ మబ్బులైతే మీరు చూస్తున్నారో వాటి నుంచి వర్షాన్ని కురిపిస్తుంది నేనే కదా. తల్లి గర్భంలో ఉన్నటువంటి బిందువును మానవుని రూపంలో చిత్రీకరించి బయటకు తయారు చేసి పంపుతుంది నేనే కదా. మీరు నన్ను ఆరాధించడం లేదంటే అని అడుగుతున్నాడు అల్లా. సోదరీమల్లారా, మనందరం కూడా ఆ ఒకే ఒక్క అల్లాను తెలుసుకోవాలి, ఆ ఒకే ఒక్క అల్లా యొక్క గొప్పతనం అర్థం చేసుకోవాలి.
ఆకాశాన్ని పుట్టించాడు, భూమిని పుట్టించాడు, సూర్యుణ్ణి పుట్టించాడు, చంద్రుణ్ణి పుట్టించాడు, గాలిని పుట్టించాడు, నీరుని పుట్టించాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు, పంటలను పండిస్తున్నాడు, సకల చరాచర జీవరాశులన్నిటికీ ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడు. ఈ భూలోకాన్ని అంతా కూడా అల్లా మానవుడి కోసమే సృష్టించాడు. ఓ మానవుడా, నీవు ఏ భూమి మీద అయితే నడుస్తున్నావో ఆ భూమిని సృష్టించింది నీ కోసం నేనయా. ఏ పంటలైతే నువ్వు భూమిలో పండించుకుంటున్నావో ఆ పంటల నుంచి పంటను ఇస్తుంది నేనయా. ఏ ఆకాశం నుంచి వర్షాన్ని కురిపిస్తున్నానో ఆ వర్షం కురిపిస్తుంది నేనయా నీకోసం. ఇన్ని నేను చేస్తున్నాను కదా, మరి నీవు నా కోసం ఏం చేస్తున్నావు? నీవు నా కోసం ఏం చేస్తున్నావు? ఏం చేయనవసరంలా సోదరీమల్లారా, మనందరం కూడా ఆ ఒకే ఒక్క అల్లాను తెలుసుకొని మనస వాచ కర్మన మన పూర్తి నమ్మకం అల్లా పైనే పెట్టాలి. మన పూర్తి నమ్మకం ఎవరి మీద పెట్టాలండి? అల్లా పైనే. కష్టాలు వచ్చినాయి, అల్లాయే ఇచ్చాడు. సంతోషం వచ్చింది, సుఖాలు వచ్చినాయి, అల్లాయే ఇచ్చాడు. కష్టాలు ఎందుకు ఇస్తాడు? కేవలం పరీక్ష మాత్రమే. ఈ ఇంటర్ చదవడం కంటే అంట్లు తోముకోవడం బెటర్ అంటది ఫాతిమా. ఫాతిమా కాదు, మా అమ్మాయి కూడా. ఏమంటారు? ఈ ఇంటర్లో డిగ్రీలు చదవడం కంటే ఆ అంట్లు తోముకోవడం బెటమే బాబు, పెళ్లి చేసేసుకొని అంటారు పిల్లలు. ఎందుకంటారు అలాగా? ఆ పరీక్షలు, ఆ ఇంటర్లో పరీక్ష, పోలే ఇంటర్తో అయిపోయింది కదా వదిలేస్తాడాడు అంటే మళ్ళీ ఇంటర్ సెకండ్ ఇయర్లో పరీక్ష, పోనీ అక్కడతో వదులుతాడాడు అంటే మళ్ళీ డిగ్రీ ఫస్ట్ ఇయర్ పరీక్ష, సెకండ్ ఇయర్ పరీక్ష, బాబోయ్ దీనికంటే పెళ్లి చేసిన అంట్లు కూడా బెటర్ అనిపిస్తుంది పిల్లలకి. మరి అలాగని పరీక్షలు మానేస్తే పై స్టేజ్కి వెళ్ళం కదా. పై స్టేజ్కి వెళ్ళాలంటే పరీక్షలు జరుగుతాయి కింద. అలాగే మనము ఉన్నతమైన స్థానంలో, ఉన్నతమైన స్థాయిలో స్వర్గాన్ని పొందడం కోసం అల్లా తబారక్ తాలా మనకు అప్పుడప్పుడు చిన్న చిన్న పరీక్షలు పెడతాడు. ఏంటండి చిన్న చిన్న పరీక్షలు? మనం తట్టుకోలేని పరీక్షలు మన మీద ఎట్టడమ్మా. మనం తట్టుకోలేని బాధలు మన మీద వేయడు, మనం తట్టుకోలేని కష్టాలు మనకు వెయ్యడు. కానీ ఈ లోపు శైతాన్ ఏం చేస్తాడంటే, నీకు ఈ కష్టం వచ్చింది కదా, అక్కడికి ఎక్కడికో వెళ్ళి అక్కడ అడిగావంటే నీకు దెబ్బకి తీరిపోద్ది అంటాడు అంతే. అల్లాని మాత్రం అడగమని చెప్పడు, అడిగి తెలుసు కదా. అల్లాని అడుగు, వజూ చేసుకో, 2 రకాతులు లమా చేయి, అల్లాతో దువా చేయి, ఇది చెప్పడు. ఎందుకంటే అడిగి తెలుసు, మనం అటు వెళ్ళామంటే ఆడికి ఆనందం, అల్లా వైపు వెళ్ళామంటే ఏడుపు, బాధ, అడిగి దుఃఖం. ఎందుకని అల్లాతో చెప్పొచ్చాడు, అల్లా ఏ మానవుడి ద్వారా అయితే నేను భూలోకంకి వెళ్ళిపోతున్నానో, ఏ మానవుడైతే నీకు చాలా ఇష్టము అని చెప్పి నువ్వు చెప్పావో ఆ మానవుణ్ణి నేను అపమార్గం పట్టిస్తాను చూస్తా ఉన్నా అన్నాడు అల్లాతోటి.
ఎలా పట్టిస్తానో తెలుసా? నీ దాసుడు నీ వైపు రావాలంటే నేను ముందు నుంచి అడ్డుపడతా, వెనక నుంచి అడ్డుపడతా, కుడి వైపు నుంచి అడ్డుపడతా, ఎడం వైపు నుంచి అడ్డుపడతా, అన్ని మార్గాలు అడ్డుపడి నీ వైపు మాత్రం రానివ్వను, ఎటన్నా పంపేస్తా, నీ వైపు రానివ్వను అన్నాడు. కానీ అల్లా అన్నాడు, ఓ శైతాన్, నువ్వెన్ని కుట్రలైనా చెయ్యి, ఎన్ని పన్నాగాలన్నా పన్ను, నా వైపు రావాలి అని అనుకున్న వాళ్ళకి మాత్రం నువ్వు ఏమీ చేయలేవు. నేను వాళ్ళకి మధ్యలో వారికి ముందుకెళ్తాను, నేను వాళ్ళ నా వైపు పిలుచుకుంటాను అన్నాడు అల్లా. సోదరి మల్లారా, దానికోసమే మనం ముఖ్యంగా ఒకే ఒక్క అల్లాను తెలుసుకోవాలి. ఆ ఒకే ఒక్క అల్లా యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవాలి. ఆ ఒకే ఒక్క అల్లాను మనం ఆరాధించాలి. నమాజ్కి ఎన్ని గంటలు పడుతుందండి సుమయ్య? నమాజ్ ఎన్ని గంటలు పడుతుందమ్మా? అంతే కదా. మహా అయితే నమాజ్కి 10 నిమిషాల కంటే ఎక్కువ ఉండదండి. 10 నిమిషాల కంటే ఎక్కువ ఉండదు. ఐదు నమాజులకి 5 పదులు 50 నిమిషాలు, 5 పదులు 50 నిమిషాలు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరైతే 5 పూట్ల నమాజుని తూచా తప్పకుండా ఆచరిస్తారో అల్లా తబారక్ తాలా వాళ్ళకి ఇచ్చే గొప్ప బహుమానం ఏంటంటే ఆహారంలో బరకత్, రిజ్జక్లో బరకత్ అంటారు. రిజ్జక్, ఆహారంలో బరకత్. ఈ రోజున మన జీవితాలలో ఆ బరకత్ లేకే జీవితాల్లో సుఖాలు లేవండి. బరకత్ అంటే 1000 రూపాయలు సంపాదించే ప్లేస్లో 10,000 ఇవ్వడల్లా, 10,000 రూపాయలు ఖర్చు అవ్వాల్సిన ప్లేస్లో అల్లా 100 రూపాయలతో పూర్తి చేసేస్తాడు, ఖతం. ఏంటండి, 1000 రూపాయలు ప్లేస్లో అల్లా 10 రూపాయలు 10,000 ఇవ్వడల్లా, 10,000 ఖర్చు అవ్వాల్సిన ప్లేసులో అల్లా తబారక్తుల 100 రూపాయలతో ఖతం చేసేస్తాడు, ఖతం. ఈ రోజున బరకత్ లేదు, సంపాదించేస్తున్నారు, మగోళ్ళు సంపాదిస్తున్నారు, ఆడోళ్ళు సంపాదిస్తున్నారు, నమాజ్ లేదు జీవితంలో. ఏదో హాస్పిటల్కి వెళ్ళారు, కొంచెం నడుము నొప్పిగా ఉందండి గురువుగారు అని చెప్పి వెళ్ళగానే స్కానింగ్ ఒకటి తీయమ్మా అన్నారు. స్కానింగ్ తీశారు, ఒక 2,000. స్కానింగ్లో ఏం అర్థం కావట్లేదమ్మా, ఎక్స్రే తీయించమ్మన్నారు, అదో 1000 రూపాయలు, 3,000. ఏం అర్థం కావట్లేదమ్మా, అందాక ఈ మందులు వాడన్నారు, 2,000. మొత్తం ఎంత అయిందండి? 5,000. ఎంత అయిందమ్మా? ఒక్క రోజులో 5,000 ఇన్నాళ్ళు ఇలా అయిపోయినాయి. అల్లా అంటున్నాడు, ఓ నా దాసుడా, ఓ నా భక్తురాలా, నీవు నా ఆరాధన చేయి, నీవు నా ఆరాధన చేయి, నీ సంపాదనలో నేను బరకతిస్తాను. నీ డబ్బు ఎక్కడ ఖర్చు అయితే నీ జీవితం నష్టపోతావో అక్కడ ఖర్చు అవ్వకుండా నేను రక్షిస్తాను. దానికోసమే సోదరీమల్లారా, మన జీవితంలో బరకత్ కోసం మనం ముఖ్యంగా నమాజును స్థాపించాలి. ఏం స్థాపించాలండి? నమాజును స్థాపించాలి. ప్రవక్త వారు హదీసులో చెప్పారు, మీ ఇళ్ళని శ్మశానంలా చేయకండి అన్నారు. మీ ఇళ్ళని ఎలా చేయకండి? శ్మశానంలా. శిష్యులు అడిగారు, ఓ దైవ ప్రవక్త, శ్మశానం ఎప్పుడవుద్ది? ప్రవక్త వారు అన్నారు, ఏ ఇంట్లో అయితే ఖురాన్ చదవబడదో ఆ ఇల్లు శ్మశానంతో సమానమయ్యా అన్నారు. ఆ ఇల్లు దేంతో సమానం అంటండి? ఏం చదవబడకపోతే?
ఈ రోజున మన ఇంట్లో ఖురాన్ కంటే ఎక్కువ చదవబడేది, మోగేది ఏంటంటే టీవీ. ఖురాన్ కంటే ఎక్కువగా వినపడుతుండేది ఏంటండి? టీవీ. బాగా భయంకరంగా. ఖురాన్ మాత్రం వినపడదు మన ఇంట్లో. ఎందుకని? ఖురాన్ చదవం మనం, అరబీలో కూడా చదవం, పోనీ తెలుగులో మనకు వచ్చు, తెలుగులో కూడా చదవం. అల్లా క్షమించుగాక, తెలియక. ఇప్పుడు తెలిసింది, ప్రతిరోజు ఒక పేజీ చదవండి ఖురాన్ తెలుగులో. ఎన్ని పేజీలండి? ఎన్ని గంటలు పడుతుంది? 5 నిమిషాలు, 10 నిమిషాలు మహా అయితే. తెలుగు వచ్చు కదా మనందరికీ. ఆ ఖురాన్ చదువుతూ చదువుతూ అల్లాతో దువా చేయండి, అల్లా జీవితంలో నాకు ఈ ఖురాన్ మీద ఆచరించే భాగ్యం ప్రసాదించు, నా జీవితంలో ప్రవక్త గారి మాటల మీద ఆచరించే భాగ్యం ప్రసాదించు, నా జీవితంలో పూర్తి దీని మీద ఆచరించే భాగ్యం ప్రసాదించు. అల్లాతో దువా చేయండి, చదవండి. సోదరీమణులారా, హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఒకసారి ప్రవక్త వారు అన్నారు, తమ శిష్యులతోటి శీతాకాలం ఇంట్లోంచి బయటకు వచ్చారు. ఒక చెట్టు యొక్క కొమ్మను పట్టుకొని విదిలించారు, ఆకులు చాలా రాలాయి. ప్రవక్త వారు అన్నారు, అయ్యా ఈ చెట్టు యొక్క ఆకులు రాలడం మీరు చూసారా అన్నారు. శిష్యులు అన్నారు, ఓ దైవ ప్రవక్త మేము చూసామన్నారు. ప్రవక్త వారు అన్నారు, ఎలాగైతే నేను ఈ చెట్టు కొమ్మను విదిలించగా ఊపగా ఆ చెట్టు యొక్క ఆకులు రాలిపోయాయో, అలాగే ఎవరైతే నమాజు 5 పూట్ల చదువుతారో వాళ్ళ జీవితంలో పాపాలన్నీ రాలిపోతాయి అన్నారు. పాపాలన్నీ కూడా ఏమవుతాయంటండి? రాలిపోతాయి. మన పాపాలు రాలిపోవాలి, పాపాలు దూరం అవ్వాలి అంటే నమాజ్ చదివితే చాలు. పాపం యొక్క ఆలోచనలు దూరం అవ్వాలన్నా నమాజ్ చదివితే చాలు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక ఉదాహరణ ఇచ్చి చెప్పారు. ఒక వ్యక్తి ఉన్నాడు, ప్రతిరోజు కూడా ఒక ప్రదేశానికి వెళ్ళి పని చేయాలి. అయితే దారిలో 5 కాలువలు అడ్డొస్తున్నాయి. ఆ 5 కాలువలో స్నానం చేస్తున్నాడు, వెళ్తున్నాడు, అక్కడ పని చేసుకుంటున్నాడు. మళ్ళీ ఆ 5 కాలువలు దాటుకొని దాంట్లో ఈత కొట్టుకొని యువతలకు వస్తున్నాడు. అతడు ఒంటి మీద ఏమైనా మురికి మిగిలి ఉంటుందా అని అడిగారు ప్రవక్త గారు. ప్రవక్త గారు శిష్యులు అన్నారు, ఓ దైవ ప్రవక్త ఇంకేం మిగులుతుంది? వెళ్ళేటప్పుడు కూడా 5 కాలువలు దాటి వెళ్తున్నాడు, వచ్చేటప్పుడు కూడా 5 కాలువల్లో మునిగి స్నానం చేస్తూ వస్తున్నాడు, ఈత కొడితే ఇంకేం మురికి మిగిలి ఉంటుంది? ప్రవక్త గారు అన్నారు, అలాగే ఎవరైతే 5 పూట్ల నమాజ్ చదువుతారో వాళ్ళ జీవితంలో పాపాలు కూడా మిగిలి ఉండవయ్యా అన్నారు. వాళ్ళ జీవితంలో పాపాలు కూడా మిగిలి ఉండవయ్యా అన్నారు. అందుకోసమే సోదరీమణులారా, మన జీవితంలో 5 పూట్ల నమాజుని మనం స్థాపించాలి. నమాజ్ కాస్త టైం అటు ఇటు అయిందా పర్వాలేదు, కానీ నమాజ్ పూర్తిగా మానేయడం, నమాజ్ని కజా చేయడం ఇది చేయకూడదు. టైం ఒక కాస్త అటు ఇటు అయింది, ఓకే, నో ప్రాబ్లం, కానీ నమాజ్ పూర్తిగా చేయాలి. మనల్ని చూసి మన పిల్లలు కూడా నమాజ్ నేర్చుకుంటారు. మనల్ని చూసి మన పిల్లలు కూడా నమాజ్ నేర్చుకుంటారు. మనల్ని చూసి మన పిల్లలు కూడా డైలాగులు నేర్చుకుంటారు. మనం ఏం నేర్పితే అదే నేర్చుకుంటారు. అందుకోసమే సోదరీమల్లారా, నమాజు మన జీవితంలో ఆచరణలో రావాలి. మీకు నమాజు రాదా? మా అమ్మాయి నెంబర్ ఉంది, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదా ఇప్పుడు కాసేపు ఉంటుంది, మీరు అమ్మాయి దగ్గర రాయించుకోండి. మీకు వచ్చా త్వర త్వరగా రాసుకోండి. నమాజులో ఏంటి ముఖ్యంగా అవసరం? ఒకటి వజూ, రెండోది నమాజ్ యొక్క సూరాలు. వజూలో ముఖ్యమైన ఫరజులెన్ని? ఒకటి పూర్తిగా ముఖం కడుక్కోవాలి, రెండు మోచేతుల పై వరకు చేతులు కడుక్కోవాలి, మూడు తల మీద తడి చేత్తో స్పర్శించాలి, మసాజ్ చేసుకోవాలి, నాలుగు కాలి చిలామండలం పై వరకు కాళ్ళు కడుక్కోవాలి. ఈ నాలుగు పనులు వజూలో ఫరజులు. ఇంకా నోట్లో నీళ్ళు వేసుకోవడం, ముక్కులో నీళ్ళు వేసుకోవడం, మూడేసార్లు కడుక్కోవడం, ఇవన్నీ కూడా సున్నతులు అనమాట. చేస్తే చాలా పుణ్యం. ఇలా సింపుల్గా మనకు అర్థమైంది అనుకోండి, నమాజ్ చదవడం ఈజీ అవుద్ది, నమాజ్ చదవడం ఈజీ అయిపోద్ది, సులభం అయిపోద్ది, ఎంత ఈజీ అనిపిస్తుంది. తర్వాత నమాజ్లో ఏం చదవాలి? ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సూరా ఫాతిహా చదవాలి. తర్వాత ఎన్న ఆతైనా చదవాలి. ఒక రకాత్ అయిపోద్ది. ఆ పూర్తి రకాత్ విధానం అంతా కూడా మా అమ్మాయి దగ్గర నేర్చుకోండి. ఒక రకాత్ నేర్చుకోండి ఈ వారం, వచ్చే వారం ఇంకో రకాత్ నేర్చుకోవచ్చు. కానీ నమాజ్ నేర్చుకోండి. సోదరీమల్లారా, నమాజు ద్వారానే మన జీవితాలు బాగుపడతాయి. నమాజ్ ద్వారానే మన జీవితాలు బాగుపడతాయి. మీరు ఏదన్నా ఒక వస్తువు ఇవ్వాలనుకోండి, ఒక మాదిరి వస్తువు అయితే ఏం చేస్తారు? మామూలుగా ఎవరో ఒకరితో పంపి ఇచ్చేస్తారు. అదే ఒక విలువైన వస్తువు అయితే ఏం చేస్తారు? చాలా జాగ్రత్తగా మీరు పట్టుకెళ్ళటమో లేదా పెద్దవాళ్ళని వాళ్ళనే మీ దగ్గరికి రమ్మంటమో చేస్తారు. అంతేనా కదండి? నమాజు అల్లా ఎంత విలువైంది మనకి ఇచ్చాడంటే, ప్రవక్త వారిని అల్లా తన వద్దకు పిలుచుకొని ప్రవక్త వారికి స్వయంగా ఇచ్చాడు నమాజ్. అంటే ఎంత విలువైంది అయి ఉంటుంది, అంతేనా కాదమ్మా? దానికోసమే సోదరీమల్లారా, నమాజు మన జీవితంలో ఆచరణలో రావాలి. ఖురానే మజీదులో అల్లా తబారక్ తాలా అన్నాడు, నిశ్చయముగా నమాజ్ మిమ్మల్ని అశ్లీలమైన పనుల నుంచి ఆపుతుంది అన్నాడు. అశ్లీలమైన పనుల నుంచి ఏం ఆపుతుందంటండి? నమాజ్ ఆపుతుంది అన్నాడు. అందుకోసమే సోదరీమల్లారా, మన జీవితంలో నమాజును స్థాపించాలి. అదేవిధంగా మన మగవాళ్ళని కూడా మసీదుకి వెళ్ళమని చెప్పాలి. మన మగవాళ్ళని కూడా మసీదుకి వెళ్ళమని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజున సమాజంలో అస్సలు బాలేదండి పరిస్థితులు. కొద్దిమంది మందుకు బానిస అయిపోతున్నారు. దేనికి బానిస అయిపోతున్నారండి? మందుకి. కొద్దిమంది ఏమో పరాయి స్త్రీలతో చెడు సంబంధాలు పెట్టుకోవడానికి బానిసలు అయిపోతున్నారు. ఎందుకు? కారణం ఏంటంటే మసీదుకి సంబంధం లేక, అల్లా ఇంటితో సంబంధం లేక, నమాజులతో సంబంధం లేక. ఎప్పుడైతే మన మగవాళ్ళు మస్జిద్తో సంబంధాలు పెట్టుకొని, నమాజులతో సంబంధాన్ని పెట్టుకొని, అల్లా యొక్క ఇంటితో సంబంధం పెట్టుకుంటారో వాళ్ళు ఏమవుతారు? చెడు మార్గం నుంచి మంచి మార్గం వైపు వెళ్తారు.
ఎప్పుడైతే మన మగవాళ్ళు మసీద్తో సంబంధం లేదు, నమాజ్తో సంబంధం లేదు, ఏంటండి అల్లాహ్ యొక్క ఆరాధనతో సంబంధం లేదు, అప్పుడు మంచి వైపు వెళ్తారా చెడు వైపు వెళ్తారా? చెడు వైపు వెళ్ళిపోతారు. అందుకోసమే సోదరీమణులారా, మన మగవాళ్ళకి మసీద్తో సంబంధం అలవాటు చేయాలి. ఎప్పుడైనా జమాతోళ్ళు వస్తారు, ఇంటికి వస్తుంటారు కదండి, పిలుస్తానికి వస్తారా రారా? మగోళ్ళు కొద్దిమంది ఏం చెప్తారు, ఏయ్ ఏయ్ నేను లేనని చెప్పు అంటాడు ఒక్కొక్కడు కదండి. ఏయ్ నేను లేనని చెప్పు కదా. ఇప్పుడైతే తగ్గిపోయారులే మనోళ్ళు, ఇదివరకు అనేవారు, ఇప్పుడు బాగా తగ్గిపోయారు, ఇదివరకు అనేవారు. కానీ మనం ప్రేమగా వెళ్ళండి పాపం వాళ్ళు ఏదో వచ్చారు కదా, 5 నిమిషాలు వాళ్ళ మాటిని వచ్చేయండి అని చెప్పి పంపించాలి మనం వాళ్ళకి. ఎందుకంటే ఏ మాట విని ఎప్పుడు మన మగవాడు మంచిగా మారిపోతాడో మనకు తెలియదు. ఒక్కొక్క మాటని మన భర్త మంచిగా మారిపోవచ్చు. అందుకే మనం ఎవరిని చులకనగా చూడకూడదు, అవమానంగా చూడకూడదు. బేషక్ తప్పులు ఉంటాయి మనుషుల్లో, మీలో ఉంటాయి తప్పులు, నాలో ఉంటాయి. ఆ తప్పుని మాత్రమే తప్పుగా చూడాలి కానీ పూర్తి మనిషిని తప్పుగా చూడకూడదు. ఆఖరి మాట, నాది ఆఖరి మాట ఇది. ఒక పెద్ద గురువు గారు ఉన్నారు, బిష్రే హాఫీ రహమతుల్లాలే. బిష్రే హాఫీ రహమతుల్లాలే. ఆయన ఒక అల్లా యొక్క వలి అవకముందు చాలా అజ్ఞానంలో జీవితం గడిపేవారు. ఎలాగంటే మద్యం తాగి ఆ మద్యం మత్తులోనే మునిగి ఉండేవారు ఆయన గురువు గారు. అంటే పేరు కొంచెం అటు ఇటు అవ్వచ్చు కానీ ఆ పుస్తకాల్లో రాసి ఉంది ఆయన జీవితం. అయితే ఆయన ఒక రోజు వెళ్తూ ఉంటే అల్లా అనే పేరు కింద పడిపోయింది. ఖురాన్లోది ఒక అల్లా అనే పేరు కింద పడిపోయింది. ఏంటిది అల్లా పేరులా ఉంది, కింద పడిపోయింది ఏంటి అని చెప్పి దాన్ని తీసుకొని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళి సెంటు రాసి పైన ఒక చిన్న చెక్క ఉంటే ఆ చెక్క మీద పెట్టారు గురువుగా ఆయన. అల్లాకి ఆ పని నచ్చింది. రాత్రికి రాత్రి ఆయన జీవితాన్ని మార్చేసి తెల్లవారేటప్పుడు కల్లా అల్లా యొక్క ప్రియ భక్తుణ్ణి చేసుకున్నారు. ఏదో ఒక్క చిన్న పని నచ్చుద్ది అల్లాకి, మన జీవితం మారిపోవచ్చు. అందుకోసమే మనం ఎవరిని చులకనగా మాట్లాడటం, అవమానంగా మాట్లాడటం అనేది చేయకూడదు. మనోళ్ళలోనే చాలా మంది అల్లా యొక్క ఆరాధన కాకుండా ఎక్కడెక్కడికి వెళ్ళి ఏదేదో షిర్కు పనులు చేస్తారు తెలియక వాళ్ళకి. వాళ్ళకి ప్రేమతో చెప్పాలి, ఎందుకు వదినా ఇన్నాళ్ళు ఏదో మనకు తెలియక చేసాం, ఇప్పుడన్నా మారదాం, ఇప్పుడన్నా వదిలే, ఇప్పుడుకన్నా మన జీవితాలు మార్చుకోకపోతే ఎలాగా అని ప్రేమగా చెప్పాలి. మా అమ్మగారు, నేను అత్తమాటికి చెప్తాను ఎందుకో తెలుసా అండి, మా అమ్మగారు క్రిస్టియన్టీలో ఉన్నప్పుడు మా నెత్తి మీద నుంచి మొత్తం కబ్బు నూనె పంపేస్తే ఆ కబ్బు నూనె ఇంట్లో చాలా నెలలు గడిచేస్తుంది. అదంతా నాకు ప్రార్థన చేసి పంపించేసింది నా నెత్తి మీద. తెలియక తెలియనప్పుడు ఏదో చేసేసాం మేము.
తౌబా చేసుకొని ఇస్లాంకి వచ్చిన తర్వాత మళ్ళీ అటువైపు చూసేది కానీ అటువైపు ఆలోచించేది కానీ లేదు అల్లాదే వల్ల. అల్హమ్దులిల్లా. ఖురాన్ కూడా మా అమ్మగారు అలాగే చదువుతారు, బుర్కా కూడా, నమాజ్ కూడా, మక్కా కూడా వెళ్ళొచ్చారు అల్లాదే వల్ల. నేను కూడా ఈ రోజున మక్కా వెళ్ళొచ్చాను అల్లాదే వల్ల 5-6 సార్లు అల్హమ్దులిల్లా. తెలియక ముందు ఏదో చేసేసాం మనం, తెలిసిన తర్వాత అన్నా మారాలి, తెలిసిన తర్వాత అల్లాతో క్షమాపణ అడగాలి, తెలిసిన తర్వాత అయినా అల్లా ఒక్కడని విశ్వసించాలి. ఈ సృష్టికి సృష్టికర్త ఒక్కడే, ఆయన తప్ప వేరే ఆరాధ్య దైవం లేడు. జీసస్ క్రైస్ట్ ఈసా అలైహిస్సలాం ఆయన ఒక ప్రవక్త, ఆయన ద్వారా అల్లా తబారక్ తాలా కొన్ని మంచి పనులు చేయించాడు. ఈసా అలైహిస్సలాం కోసం కూడా ఒక సందర్భం వచ్చినప్పుడు ఇన్షాల్లా మనం ఏదో ఒక టాపిక్ తీసుకొని ఆయన కోసం కూడా మాట్లాడదాం, ఆయన కోసం కూడా తెలుసుకుందాం. అల్లా తబారక్ తాలా చెప్పేటువంటి మీకు వినేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. దయచేసి
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.